హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముందుగా కరివేపాకు, ఆ తర్వాత తోటకూర. అయితే ఈ కరివేపాకు చాలా ఉన్నదేంటి అనుకుంటున్నారా? నేనైతే కరివేపాకు ఎక్కువగా వాడుతూ ఉంటానండి, అందువల్ల ఎక్కువ తెప్పించాను. ఈ విధంగా కరివేపాకు ఒకేసారి తీసుకొచ్చి ఇందులో పాడైపోయిన ఆకంతా తీసేసి శుభ్రం చేసేసి నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి కడిగి ఆరబెట్టేసుకుంటాను. ఒక పొడి క్లాత్ మీద ఆరిన తర్వాత కొంచెం లైట్గా బాండీలో ఫ్రై చేసేసి కరివేపాకు మొత్తాన్ని మిక్సీలో వేసి పౌడర్ చేసేస్తాను. ఆ పౌడర్ని ఒక సీసాలో మనం ఉంచుకున్నట్లయితే కరివేపాకు మనకెప్పుడు అందుబాటులోనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఉండదు కాబట్టి అప్పుడు ఈ కరివేపాకు పౌడర్ ఒక స్పూన్ కలిపేస్తూ ఉంటానన్నమాట. ఆ తర్వాత మనం ఉదయాన్నే టిఫిన్లోకి చట్నీలు అలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా మిక్సీలో పచ్చడి వేసేటప్పుడు కరివేపాకు పౌడర్ ఒక స్పూన్ వేసేస్తూ ఉంటాను. అలా వేయటం వల్ల కరివేపాకు మన కంటికి మంచిది, జుట్టుకి మంచిది. ఆ తర్వాత మనం తీసి పారవేసే పని ఉండదు కదా కరివేపాకు అని విడిగా అయితే మనం పడేస్తూ ఉంటాం. ఆ విధంగా మంచిదని కొంతవరకైనా ఇలా వాడదామని ఈ విధంగా చేస్తూ ఉంటానన్నమాట. ఆ తర్వాత తోటకూర, ఐరన్ ఐరన్ పుష్కలంగా ఉండే తోటకూర రక్తహీనతకు చాలా అంటే చాలా మంచి ఔషధం అన్నమాట. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. తోటకూర తినడం వల్ల మన ఒంటికి చలువ చేస్తుంది. ఇందులో విటమిన్స్ అయితే పుష్కలంగా ఉంటాయండి. చర్మ సమస్యలు, కంటి సమస్యలు మెరుగుపడడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది తోటకూర. అయితే ఈ తోటకూరని ఎన్నో రకాలుగా మనం వంటలు చేసుకోవచ్చు అన్నమాట. తోటకూర పప్పులో వేసుకోవచ్చు, పులుసు కూర చేసుకోవచ్చు, ఆ తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చపాతీలు చేసుకునేటప్పుడు సన్నగా తరిగి చపాతీ పిండిలో కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే తోటకూర ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఎన్ని రకాలుగా అయినా వాడుతూ ఉంటాం. అయితే తోటకూరని మనం తెచ్చుకున్నప్పుడు ముందే సన్నగా కట్ చేసేసి కడుగుతూ ఉంటాం కదా, అలా కడిగినప్పుడు అందులో ఉన్న విటమిన్స్ మొత్తం పోతాయన్నమాట. అలా కాకుండా తోటకూరని తెచ్చుకున్న తర్వాత ముందు పాడైపోయిన ఆకులు, బెజ్జాలు పడ్డ ఆకులు మొత్తం ఈ విధంగా శుభ్రం చేసుకొని ఆ తర్వాత చివరి కాడల వరకు కట్ చేసేసి ఈ పెద్దగా ఉన్నప్పుడే తోటకూరని మనం నీళ్ళల్లో ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు అలానే ఉంచేసి శుభ్రంగా మూడు సార్లు కడగాలి. అలా కడిగి ఆ తర్వాత సన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. కడిగిన తర్వాతనే కట్ చేయాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి బాండీలో కొంచెం నూనె వేసి ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఈ సన్నగా తరిగిన తోటకూరని పెట్టేసి కొంచెం పసుపు, తగినంత ఉప్పు, చిన్నులపాయ రెబ్బలు వేయాలండి, చాలా టేస్ట్ వస్తుంది కూరకి. ఆ తర్వాత తగినంత కారం వేసేసి బాగా మగ్గిన తర్వాత దించి వేయటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు కూర కావాలంటే ఇందులో ఒక టమాటా పెట్టుకొని ఇంకా చేసేయడమేనమాట. చాలా బాగుంటుంది.
వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.